నేను జంధ్యాల గారి దగ్గర నుంచి, ఈవీవి దగ్గర నుంచి, రేలంగి నరసింహారావు దగ్గర నుంచి ఇలాగా ఒక్కొక్కళ్ళతో 30-35 సినిమాలు, వంశీ, మన లేడీస్ టైలర్ వంశీ ఇలాంటి వాళ్ళతోటి కామెడీయే లీడ్గా తీసుకుని హీరో who do comedy అనేది మొత్తం మెయిన్ లీడ్లే అవి చేసుకుంటూ వచ్చాం. అట్లా అని నా సూపర్ హిట్స్ అన్నీ కూడా లేడీస్ టైలర్ దగ్గర నుంచి కూడా క్లైమాక్స్లో చిన్న కంటతడి పెట్టించడంతో ఫినిష్ చేసి సూపర్ హిట్లు చూసిన వాడిని నేను. నాకు మళ్ళీ ఇందులో చాలా కాలం తర్వాత, to be very frank, as a writer director నాకు నీ దగ్గర బోల్డంత కంఫర్ట్ దొరికింది. ఇప్పుడు కంఫర్టు అని అంటే ఏంటండి కంఫర్టు? మీకు బాగా డబ్బులు ఇచ్చి మంచి రూమ్ ఇచ్చి మంచి అది కాదండి. యాక్టర్ కంఫర్ట్ ఎక్కడ అని అంటే మనం చేసే క్యారెక్టరు మనకి నచ్చటం పాయింట్ వన్, అందులో ఉన్నది ఆ కంటెంట్ మనకి మన చేత చేపించగలగటం. ఒక్కోసారి ఏమవుతుందంటే ఆ కంటెంటే మనకు నచ్చేసి మనం చేసేస్తాం ఆటోమేటిక్గా. అదే జరిగింది ఈ సినిమా. ఈ సినిమాలో నాకు ఒకటి కంఫర్ట్ హీరో, కంఫర్ట్ పక్కన ఆర్టిస్టులు, అసలు కిషోర్ నాకు ఆల్రెడీ కంఫర్ట్తో ఉంటే నాకు రైటర్ కథ ఆ సీను ఇంకా ఎక్కువ కంఫర్ట్ వచ్చేటప్పటికి నాకు నీతో వర్క్ చేయటం చాలా ఈజీ అయింది. నాకు కంఫర్ట్ ఫీల్ అయ్యాను నేను. I think Jandhyala గారితో నా ఎప్పుడైనా ఎవరైనా అడిగితే ఊరికి గుర్తు చేసుకోవడానికి చెప్తున్నాను నేను, వంశీతో కానీ, జంధ్యాల గారితో కానీ, రేలంగి నరసింహారావు గారితో కానీ, బాపు గారితో కానీ ఎవరితో సినిమా చేసినా షూటింగ్ చేసినట్టు ఉండేది కాదు. అంత ఎంజాయ్మెంట్ చేశాను. సో మళ్ళా ఇవాళకి నీతో చేసినప్పుడు ఆ కంఫర్ట్ నేను ఫీల్ అయ్యా. వర్క్గా ప్లస్ మనం అందులో ఉన్న విషయం రెండు కలిపి కంఫర్ట్ ఫీల్ అయ్యాను నేను. Thank you very much.
Thank you so much sir, thank you. భయం భయం మీరు కూడా ఏదైనా పొగిడితే నన్ను కొంచెం అసలు చాలా అయ్యో లేదు సార్, మీరు ఆనెస్ట్గా
నిన్న భీష్మాకి ఈ సినిమాకి అయితే మానిటర్స్ కూడా పెద్దగానే. అండ్ డెఫినెట్లీ చాలా అంటే ఇంటరాక్షన్ అయితే when compared చాలా ఎక్కువ చేస్తున్నాను కంపేరిటివ్. ఇప్పుడు more you are literally interacting with actors and కొంచెం definitely it's an upgrade, so keep rocking.
I think visually for me, I thought that there was a change. Like Chalo, Bhishma was thing, and this was a complete transition.
అవును.
Frames or everything. That way.
మూవీదా physically ఆయన
<laughs> Physically కూడా.
కదా.